దశాబ్ద కాలంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోవడంపై సుప్రీంకోర్టు జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని మాజీ ఎంపీ చింతామోహన్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముందు కాంగ్రెస్ నేతలు యార్లపల్లి గోపి, శాంతి యాదవ్ తదితరులతో కలిసి ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ హయాంలో వైఎస్ఆర్, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డిల పాలనలో వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారని, తర్వాత టీడీపీ, వైసీపీ పాలనలో పోలవరం ప్రాజెక్టును పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందన్నారు.
మరి సూటిగా కూడా అడుగుతున్నా, మరి ఈ ప్రాజెక్టు పైన, పోలవరం ప్రాజెక్టు పైన ఎంత ఖర్చు పెట్టారు, దానివల్ల ఎంత ఉపయోగపడ్డది, ఈ ప్రాజెక్టు ఎంతవరకు వచ్చింది, దానిపైన న్యాయ విచారణ ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి, నీ ఇష్టం వచ్చిన వాళ్ళ పేరు పెట్టుకో, నేనేం కాదన్ను, సుప్రీంకోర్టు జడ్జి చేత, రిటైర్డ్ జడ్జి చేత విచారణ జరిపించాలని Tirupati పుణ్యక్షేత్రం నుంచి Tirupati లో పుట్టినటువంటి ప్రాంతంలో పెరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారిని నేను అభ్యర్థిస్తున్నా.